అర్జున, దేహము క్షేత్రమనియు దేహము నెరిగిన వాడు క్షేత్రజ్ఞుడనియు పెద్దలు చెప్పుదురు.
మన బాడీ మనం కాదు అని మీరు ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? మనకి ఎమోషన్స్ వచ్చినప్పుడు ఒక యాంగిల్ నుంచి మనమే దాన్ని అబ్జర్వ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నారు అంటే, నీ బాడీ అనేది ఒక ఫీల్డ్. ఇందులో జరిగే ప్రతి ఎమోషన్, పైన కనిపించే ప్రతి రియాక్షన్ అది క్షేత్రం మాత్రమే. నువ్వు ఎవరు అంటే క్షేత్రజ్ఞ, అంటే ఈ బాడీని అబ్జర్వ్ చేస్తున్న వాడివి. నువ్వు పెయిన్ కాదు, పెయిన్ ని అనుభవిస్తున్న వాడివి. శరీరం మారుతుంది, మైండ్ మారుతుంది, కానీ నువ్వు ఆ మార్పులను సైలెంట్ గా చూస్తున్న కాన్షియస్నెస్. నువ్వు అది ఎప్పుడు తెలుసుకుంటావో సమస్తంపై నీకు కంట్రోల్ వచ్చేస్తుంది. Because ఈ క్షేత్రం మాయలో నువ్వు పడిపోలేదు, నువ్వు తెలివైన వాడిగా కాన్షియస్ స్థితిలో ఉన్నావు.